అమ్మ, చి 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 చి, చిరాగ్గా ఉన్నప్పుడు హాయిగా పచారాలు చేద్దామంటే పొడుగు లేదు వెడల్పు లేదు వెదవగది. కాస్త విశాలంగా కట్టించుకుందామంటే మాడు వించవద్దు. అమ్మో,
ఏమిటండి మీలో మీరే ఏదో గొణుక్కుంటున్నారు?
ఆలోచిస్తున్నాను, గొనుక్కుంటూ ఆలోచిస్తున్నాను.
దేని గురించి? అదే దేని గురించి?
లక్ష్మి గురించి.
ఆ
లక్ష్మి గురించి కాదు, ఆ లక్ష్మి గురించే, తన లక్ష్మి గురించి.
ఏ లక్ష్మి గురించి? దాని గురించి ఇప్పుడెందుకు ఆలోచన?
నలుగురికి తెలియకుండా దాచిన రహస్యాలు, డబ్బు రహస్యాలు ఒక్కసారి బయటపడిపోతే కొంపలు అంటుకుపోతాయి. ఎక్కడ వాడు?
ఎవరు వాడే అంటే?
అదే వాడే. అబ్బా, రెండో ప్రశ్న అడగకుండా సమాధానం చెప్తావేమో అని పెళ్ళైనప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను.
మొదటి ప్రశ్న అర్థమయ్యేట అడుగుతారేమో అని పెళ్ళైనప్పటి నుంచి నేను ఎదురు చూస్తున్నాను.
ఇందులో అర్థం కాని విషయం ఏముందో? ఎక్కడున్నా డూ అన్నాను. ఈ ఇంట్లో ఒకడు నేను, రెండో డూ నా కొడుకు.
వాడైతే మేడ మీద ఉన్నాడు.
ఆ విషయం ముందే చెప్పి అడగవచ్చుగా. Useless fellow. రేయ్,
ఏమిటి నాన్న?
నిన్నో ప్రశ్న అడుగుతాను, మీ అమ్మలాగా రెండోసారి అడిగించుకోకుండా సరిగ్గా సమాధానం చెప్పాలి.
దేని గురించి?
లక్ష్మి గురించి, కానీ ధనలక్ష్మి గురించి కాదు.
జైలాగా మీరు అనుమానిస్తున్నారా?
నువ్వు నా కొడుకురా, నా మీద నాకే అనుమానం కనుక నేను అనుమానించే హక్కు నాకుంది. చెప్పు.
నీ రక్తం నాకు వచ్చింది కానీ నీ బుద్ధులు నాకు రాలేదు.
చాలా సంతోషం. లక్ష్మికి నీకు సంబంధం ఏమిటి?
చెల్లెల్లాంటిది,
మరోసారి చెప్పు, ఇంకోసారి చెప్పు, ఆఖరిసారి చెప్పు.
చెల్లెల్లాంటిది, చెల్లెల్లాంటిది, ఓ చెల్లెల్లాంటిది.
ఆ మాట రెడ్డింగ్తో అండర్లైన్ చేసుకుని నీ గుండెల్లో దాచుకో. నేను గుండెల మీద చేసుకుని హాయిగా నిద్రపోతాను. ఇదే రెడ్డింగ్ పెన్ ఉందా?
అబ్బా లేదు.
పర్వాలేదు, ఉన్నింగుతో అండర్లైన్ చేసుకో. Good night.
Congratulation sir.
Thank you very much.
మేము తిరుపతి వచ్చి పెళ్లికి అటెండ్ అవ్వాలని అనుకున్నామండి, కానీ రాలేకపోయాం.
It's all right. రేపు రాత్రికి మన స్టాఫ్ అందరికీ డిన్నర్ అరేంజ్ చేశాను, మీరంతా తప్పకుండా రండి.
Okay sir.
మీరు మీ పనులు చూసుకోండి.
అలాగే సార్.
హలో మేనేజర్ గారు, మీకేదో శుభాకాంక్షలు చెప్దామని వెయిట్ చేస్తూ ఉంటే అలా చూసి చూడనట్టు వెళ్ళిపోతారే.
అబ్బే ఏం లేదు, ఏదో అర్జెంట్ పని ఉంటేను.
ఇదిగోండి, ఈ లెటర్లో నా శుభాకాంక్షలున్నాయి, చూసి జాగ్రత్తగా చదువుకోండి. వస్తాను. కాలేజీలో చదువుకున్నప్పటి నుంచి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి మీ ఆఫీసులో నాకు ఉద్యోగం ఇచ్చి ఇప్పుడు ఒక ధనవంతురాల్ని పెళ్లి చేసుకుంటారా? నీ భార్యతో ఎలా సుఖపడతావో చూస్తాను.
ఇది నా పర్సనల్ మ్యాటర్ అనుకోండి, కానీ ముందుగా మీ నోటీస్లో తీసుకురావడం మంచిదని చెప్తున్నాను. నేను మన టైపిస్ట్ లక్ష్మి ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల నేను లక్ష్మిని పెళ్లి చేసుకోలేకపోయాను. నేనేదో లక్ష్మిని మోసగించాన్ని, అందుకు నా మీద పగ సాయిస్తా అని చెప్పి లక్ష్మి ఉత్తరం రాసి నా చేతికిచ్చింది. రేపు నా మీద ఆమె చెడుగా చెప్తే మీరు అపార్థం చేసుకోకూడదనే ముందుగా మీకు ఉత్తరం చూపిస్తున్నాను.
It's all right, మీరే మరీ అవ్వకండి. నేను లక్ష్మితో మాట్లాడతాను, మీరు వెళ్ళి లక్ష్మిని పంపించండి.
అలాగే సార్.
సార్, పిలిచారట?
అవును లక్ష్మి, ప్రేమించుకున్న ప్రతి జంటకి దంపతులయ్యే అదృష్టం ఉండకపోవచ్చు. అలాగే దంపతులయ్యే ప్రతి జంట మధ్య ప్రేమ ఉండకపోవచ్చు. అంత మాత్రం చేత ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని పెంచుకుని ఒకరి జీవితాన్ని ఇంకొకరు నాశనం చేయాలని ప్రయత్నించడం మంచిది కాదు. లక్ష్మి, పవిత్రమైన ప్రేమ త్యాగాన్ని కోరుతుంది కానీ పగ సాధించదు. వివాహం దైవ నిర్ణయం అయినప్పుడు ఆ దేవుడి నిర్ణయం నీకు అనుకూలంగా లేకపోయినా మనసు గట్టి చేసుకుని రాజీ పడాలి తప్ప ప్రసాద్ మీద కక్ష సాధించడం మంచి పని కాదు.
నన్ను క్షమించండి సార్, నేను కోరుకున్న మనిషి నాకు దక్కలేదన్న ఆవేశంలో ఈ ఉత్తరం రాశాను. నన్ను మన్నించండి.
It's all right. నీ తప్పు నువ్వు తెలుసుకున్నావుగా, ఇంక వెళ్ళరా.